వేములవాడ రాజన్న ఆలయ వసతి గృహాల సముదాయం అయిన నందీశ్వర కాంప్లెక్స్ లో అటెండర్ గా విధులు నిర్వహిస్తున్న రాజు అనే వ్యక్తిపై మద్యం మత్తులో ఉన్న ఓ భక్తుడు దాడి చేయటం ఉద్రిక్తతకు దారితీసింది. అంతేకాకుండా ఉద్యోగికి టిఫిన్ బాక్స్ ఇవ్వడానికి వచ్చిన అతని కొడుకుపై కూడా భక్తుడు దాడి చేయటం భక్తులు గమనించి పోలీసులకు ఫిర్యాదు చేశారు. వసతి గృహాల సమీపంలో వైన్ షాపులు ఉండడం వల్లే విపరీతంగా మద్యం సేవిస్తున్నారని, మహిళలు కూడా అనేక ఇబ్బందులు గురవుతున్నారని, వెంటనే వీటిని తొలగించాలని భక్తులతో పాటు స్థానికులు కోరుతున్నారు. గత కొద్ది రోజుల క్రితం విపరీతంగా మద్యం సేవించిన ఓ భక్తుడు భవనం పైనుంచి జారి పడడంతో తీవ్ర గాయాలైనట్టు వారు పేర్కొన్నారు. ఇప్పటికైనా అధికారులు, పోలీస్ శాఖ దీనిపై దృష్టి సారించి మద్యం దుకాణాలు తొలగించాలని డిమాండ్ చేస్తున్నారు.
అని చెప్పినా కూడా ఎంప్లాయ్ మీదకి వచ్చి, మా నాన్న వచ్చి కొడుతుండు అన్నట్టు.
ఏం చేస్తారు మీరు ఇక్కడ?
నాన్నకి టిఫిన్ ఇవ్వడానికి వచ్చిన.
ఓకే. ఓన్లీ టిఫిన్ ఇచ్చడానికి వర్క్ చేస్తారు ఇక్కడ?
టిఫిన్ ఇవ్వడానికి వచ్చిన. నేను వర్క్ చేయ, నాన్న జాబ్ చేస్తాడు ఇక్కడ.
ఓకే.
ఆయన టిఫిన్ ఇవ్వడానికి వచ్చిన.
ఓకే.
అంత లోపలనే చేయి చేసుకుంటుండు. చేయి చేసుకుంటున్నా అని చెప్పేసి ఆపుతుంటే నా మీదకి కొట్టడానికి ప్రయత్నం చేసిండు.
అలర్ట్ చేసిర్రు వాళ్ళకు?
వాళ్ళు అలాట్ చేసారు. వాళ్ళు పొద్దున వచ్చిండ్రు.
ఓకే.
ఇప్పుడు సాయంత్రం ఇప్పుడు వచ్చి నా కరెంట్ వస్తలేదు నా రూమ్లో.
ఓకే.
నా రూమ్ కరెంట్ చేపియాలి అన్నాడు.
ఓకే.
అన్న, ఆయన కరెంట్ ఆయన అన్నం తినబోయిండు. ఇప్పుడు 10 నిమిషాలు టైం ఇయ్యి నాకు, నేను చేపిస్తా అన్నాడు. నీ అమ్మని అనుకుంటా వాని ఇష్టం ఉన్న బూతులు తిట్టుకుంటా.
ఎవరిని?
నన్ను.
ఓ, మిమ్మల్ని తిట్టిర్రు?
నన్నే తిట్టిండు. తిట్టి అక్కడ ఉన్న కౌంటర్ను నూకి చెంప మీదకి జరిచిండు.
ఎవరు?
అతను.
ఓకే.
కొట్టే వరకు మా కొడుకు ఇక్కడ దన్న అందుకున్నాడు, మా నాన్న కొడుతున్నాడు కదా అని. అందుకునే వరకు వాని మీదకి ఫైటింగ్ చేసిండు. ఆయన దాడి చేస్తుంటే నన్ను ఇక నా కొడుకు చూసి మా నాన్న కొట్టే వరకు ఆయన దాడి అతను మీద పట్టుకోపోయిండు అన్నట్లు ఆపోయాడు.
ఓకే.
ఆపోయితే మన మీదకే ఇష్టం ఉన్నాడు, గుద్దుడు కొట్టుడు ఎగబడ్డాడు. లేదు, ఇసిపెట్టేది లేదు, నేను ఇసిపెట్టేది లేదు, వీళ్ళని నీ సంగతి చూసుకుంటా, వీని సంగతి చూసుకుంటా అని.
ఎవరంటున్నారు?
ఇప్పుడు వచ్చిన క్యాండిడేట్.
రూమ్ అలర్ట్ చేసిన యాత్రికనే?
ఆయన. యాత్రిక.